స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ శుభోదయం స్వామి. ఈరోజు శబరి యాత్రలో తొమ్మిదవ రోజు స్వామి. ప్రస్తుతం నిన్న నలభై ఐదు కిలోమీటర్ పైన నడిచాం స్వామి. దాదాపు అరవై మూడు వేల నూట పద్నాలుగు అడుగులు వేసాం స్వామి నిన్న. ఈరోజు ప్రస్తుతము భవానీ నుంచి ఈరోడ్ మీదుగా పోతున్నాం స్వామి. దాదాపు ఈరోజు వచ్చి ఒక ముప్పై కిలోమీటర్ దాకా పోవచ్చు. నెక్స్ట్ ఏమైనా చెప్తా స్వామి నెక్స్ట్ వీడియోలో. స్వామి ప్రస్తుతము ఈరోజు అయితే మన ఊర్లో ఒక అప్పినపల్లి, మన ఊర్లో ఇంకా అప్పినపల్లి గ్రామం నుంచి ఒక స్వామి డొనేషన్ చేశారు స్వామి మన కోసము. అదేమి ఎవరు అనేది లాస్ట్ వీడియోలో చెప్తాను స్వామి. అది స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అయితే స్వాములు అందరూ బాగా సంతోషంగా హ్యాపీగా వస్తున్నారు స్వామి. మేమైతే చాలా బాగున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మరిన్ని వీడియోస్ కోసం, అప్డేట్ కోసము నా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కావండి. బయోలో లింక్ ఉంది స్వామి, తప్పకుండా చూడండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.